వారితో పాటు కనుకుల సాగర్ గారు మాజీ సైనికాధికారి, వారితో పాటు వేణుకుమార్ గారు మాజీ సైనికాధికారి, ఇక రంజిత్ కుమార్ గారు కూడా జాయిన్ అయ్యారు, సిఐఎస్ఎఫ్ సైనికులు. ఆ నలుగురు కూడా ముందుగా ఒక్కసారి జితేంద్ర గారితో మాట్లాడదాం. జితేంద్ర గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
అంటే
ఫోర్ సైడ్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
ముందుగా
ప్యానలిస్టులందరికీ కూడా నమస్కారం.
చనిపోయినటువంటి వాళ్ళందరికీ నివాళులర్పిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. అత్యంత దురదృష్టకరమైన, అత్యంత బాధాకరమైన, హేయమైన చర్యగా దాన్ని అభివర్ణించాల్సి ఉంటుంది. ఎందుకంటే నిరాయుధులైనటువంటి వాళ్ళపైన ఎక్కడ ఎప్పుడు ఎవరు దాడి చేసినా కానీ దాన్ని పిరికి చర్యగానే భావించాల్సి ఉంటుంది. ఈ దేశంలోనే కాదు, ఏ దేశంలో అయినా కానీ. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి కాబట్టి దాడి చేశారు, అది కూడా నిరాయుధాలైనటువంటి వాళ్ళపైన దాడి చేశారు. సరే, ఇక్కడి వరకు ఒక ఎత్తు. గతంలో కూడా ఇలాంటి దాడులు జరిగాయి, బాంబు దాడులు జరిగాయి, సామూహిక దాడులు జరుగుతూ వచ్చాయి. కాకపోతే ఎప్పుడూ లేనట్లుగా కొత్త రకంగా కేవలం హిందువులను టార్గెటెడ్గా చేసుకుని వాళ్ళు చంపినటువంటి విధానం ఏదైతే ఉందో ఇది చాలా కొత్తగా ఉంది. ఈరోజు కాశ్మీర్ టూరిజం ఒక్కసారిగా పడిపోయింది. గత 48 గంటల్లో దాదాపు 95% వరకు ఇప్పటి వరకు చేసుకున్నటువంటి హోటల్ బుకింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయాయంట. అంటే వాళ్ళు ఏదైతే టార్గెటెడ్గా పెట్టుకున్నారో కాశ్మీర్లో భారత యాత్రికులు రాకూడదని, ఆ విషయంలో సక్సెస్ అవుతున్నారు. ఇటు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్య కొంత అనిశ్చితి నెలకొల్పాలనుకున్నారు, ఆ విషయంలో సక్సెస్ అవుతున్నారు. అండ్ భారతదేశం ఇప్పుడు కొంత స్ట్రాంగ్గా నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జరిగినటువంటి చర్యకు సంబంధించి, జరగబోయేటువంటి చర్యలకు సంబంధించి ఏం చెప్తారు?
ఇవాళ ఈ అనుకోని సంఘటన మరియు అసలు భయభ్రాంతులు చేసే సంఘటన ఇది. దేశం అంతా కూడా మౌనంగా వేచి చూస్తుంది. మరియు అందరు కూడా ఒక మైండ్ సెట్ లో కట్టేసిండ్రు, మనం పాకిస్తాన్ వదలద్దు అనే ఫీలింగ్ వచ్చారు. అసలు దొంగ చాటున వచ్చి నువ్వేంటిది కల్మ చదువు అని చెప్పి అనుడు, చదివితే ఇచ్చిపెట్టుడు, లేకపోతే కాల్చి చంపడము, ఇది ఎంతవరకు అసలు ఎవరు ఈ ట్రైనింగ్ ఇస్తున్నారు? ఈ ట్రైనింగ్ వెనుక అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటిది? పాకిస్తాన్ దీన్ని ఎన్నుకున్నది అనేది ఖచ్చితంగా అయిపోయింది, అది ప్రూవ్ అయిపోయింది. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటిది అనేది కూడా ఇంకా బయటికి రావట్లేదు. ఇవాళ కాశ్మీర్ ఓన్లీ మన అమెరికా ఉపాధ్యక్షులు ఇండియాకి వచ్చిన నేపథ్యంలోనే ఈ అటాక్ చేసింది అనేది నేను అనుకుంటలేను. ఎందుకంటే దీని వెనుక ఒక కుట్రపూర్వకంగా ఒక విధమైన భయభ్రాంతులు గురి చేయాలి, మళ్ళా కాశ్మీర్లో మళ్ళా ఇట్లాంటిది మళ్ళీ స్టార్ట్ చేయాలి అనే ఫీలింగ్ తోని అనేది నేను అనుకుంటున్న ఆలోచన. ఎందుకంటే దీన్ని వీళ్ళు ప్లాన్డ్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నారండి. వరల్డ్ వైడ్ న్యూస్ అయ్యేందుకు కానీ ఇంకేదైనా కానీ ఇవాళ వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళకు ఎటువంటి అంటే ఫైనాన్షియల్ గా బాగా దెబ్బతిన్నా కూడా వాళ్ళు ఇట్లాంటి చర్యలకు తీసుకుంటున్నట్టే పాకిస్తాన్ వెనుక ఎవరున్నది అనేది కూడా కొంచెం మనం ఆలోచించే అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక విధంగా ఒక ఆడమనిషి, ఒక లేడీ నన్ను నా భర్తను చంపిండు, ఇట్లా ఇట్లా మరి నన్ను కూడా చంపేయండి అంటే పోయి మోడీకి చెప్పుకున్నాను అన్నారు. అంటే ఈ విషయం ఎట్లుందంటే they are challenging Modi now. Modi గారిని ఛాలెంజ్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మన అందరికి కూడా దేశ ప్రధాని కాదు, మన అందరికి కూడా మన ఇంట్లో ఏదైతే హెడ్ ఆఫ్ the family మన ఫాదరో, ఆ ఫాదర్ స్థానంలో ఉన్నారు మోడీ గారు. మనం ఎవరన్నా అంటే మీ నాన్నకి చెప్పుకోరా అనే ఫీలింగ్ ఉన్న ఆ ఉద్దేశంగా తీసుకొచ్చిండ్రు. ఇవాళ దాన్ని ఖచ్చితంగా మోడీ గారు కూడా చూస్తున్న ముంగటి ముందుకు ఏం చేయాలనేది. ఇవాళ వారు ఇచ్చిన స్పీచ్ చూస్తే మాత్రం ఎంత వాళ్ళకి ఖచ్చితంగా వార్నింగ్ ఏమైందని చెప్పి కూడా అనుకోవాలి మనం.
ఎస్, అంటే జితేందర్ గారు, పాజిటివ్ సైడే కాదు, ఇప్పుడు నెగిటివ్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ అంశంలో ఎక్కడ పొరపాటు జరిగింది?
ఇవాళ
ఇంటెలిజెన్స్కి ఆ మాత్రం సమాచారం లేకుండా ఎందుకుండింది? సైనికాధికారులు జమ్మూ కాశ్మీర్లో నిత్యం పహారా కాస్తుంటారనేటువంటి మాట మనందరికీ తెలిసిందే. అలాంటిది మిట్ట మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో అడవి నుంచి నలుగురు దుండగులు చొచ్చుకొని వచ్చి అంతమంది టూరిస్టులను చంపుతుంటే సైనికాధికారులు ఏం చేస్తున్నారు? అండ్ ఇంకో విషయం కూడా, నిన్న ఒక జనరల్ మాట్లాడుతూ, ఆర్మీ జనరల్ మాట్లాడుతూ, గత 3 సంవత్సరాల నుంచి దాదాపు 1,80,000 సైనిక పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వలేదు, కట్ ఆఫ్ చేశారు ఇటు ఉద్యోగాలకు సంబంధించి, సైనికుల పోస్టులకు సంబంధించి. సో ఖచ్చితంగా బ్లేమ్ గవర్నమెంట్ కూడా తీసుకోవాల్సి ఉంటుందంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దీనికేం సమాధానం చెప్తారు?
ఇప్పుడు దాని విషయంలో కాదండి, ఇప్పుడు అసలు ఇంతకుముందు సైనికులకు ఉన్నంత స్వేచ్ఛ ఎప్పుడైనా ముంగట ఎవరైనా అటాక్ చేస్తే అది ఖచ్చితంగా మళ్ళీ పోయి మళ్ళీ వీళ్ళు వైట్ ఫ్లాగ్ చూపించి తర్వాత అటాక్ చేసే పరిస్థితులు ఉన్నప్పుడు అప్పుడు సైనికులు వాళ్ళకు ఆ స్వేచ్ఛ కూడా లేకపోతుండే. చేతులకు సంకెళ్ళు వేసినట్టు మన గన్ను తీసి కాల్వాలన్నప్పుడు కూడా పర్మిషన్ ఢిల్లీకి వెళ్ళి పోవాల్సిన అవసరం ఉంటుండే. అట్లాంటి పరిస్థితుల నుంచి వెళ్ళి ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాక.